తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం నలభై ఐదో ఎపిసోడ్కి స్వాగతం. కర్ణుడి కవచకుండలాలు పోవడం, పాండవుల సైడు శ్రీకృష్ణుడు సంధి, కౌరవుల సైడు సంజయును సంధి చాలా చాలా బాగుంటుంది. కురుక్షేత్రం ముందు ఎంత రాజకీయం జరిగింది అనేది మీకు తెలియదు, చాలామందికి తెలియదు. వినండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. అవునట్లు చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు నేను బొలివియా దేశంలో ఉన్నాను. ఇప్పుడే వచ్చాను, నిద్ర లేదు, మూడు గంటల నిద్ర ఉంది, కళ్ళన్నీ పీక్కిపోయాయి. దయచేసి అడ్జస్ట్ చేసుకోండి, ఓకే. అయితే సభలోని మన భీష్ముడు కర్ణుణ్ణి అవమానిస్తారు. ఏమని? మోహనాస్త్రం ఇస్తే కళ్ళు తిరిగి పడిపోయావు, నువ్వు అర్జున్ ఎదిరిస్తావా శాతకానవాడా అని చెప్తారు. శాతకానవాడా అని చెప్తే ఆయన పాపం ఒక రూములోకి వెళ్ళిపోయి చాలా ఏడుస్తూ ఉంటాడు పాపం, నన్ను తాత ఇలాగన్నాడని. సో ఇంతలో దుర్యోధనుడు వచ్చి, బాధపడకు మిత్రమా, తాత సంగతి తెలిసిందే కదా, ముసలోడు పది మాటలు అంటారు, పెద్దోడు వదిలేసే లైట్ తీసుకో అంటే, లేదు మిత్రమా, ఇంత రాధేయుడు, ఇంత కవచ కుండలాలు ఉన్నవాడు చిన్న మోహనాస్త్రానికి కళ్ళు తిరిగి పడిపోతానా నువ్వు చెప్పు అంటే, అవును నీ కవచ కుండలాలు ఏమయ్యాయి మిత్రమా అంటే, ఇంకెక్కడ కవచ కుండలాలు, ఆ దిక్కుమాలిన దేవేంద్రుడు నా కవచ కుండలాలను దొబ్బేశాడయ్యా అంటే, అయ్యో ఇప్పుడు నీ కవచ కుండలాలు లేవంటే, లేవు మిత్రమా, ఆ అర్జున్ని కాపాడడం కోసం మారువేషంలో వచ్చే దేవేంద్రుడు నా దగ్గర కవచ కుండలాలు తీసేసుకున్నారు మిత్రమా, నేను నీకు అన్యాయం చేశాను మిత్రమా, నన్ను క్షమించంటే ఏం జరిగింది మిత్రమా అంటే కథ అంతా చెప్తారు. కర్ణుడు పడుకొని నిద్రలో ఉంటాడు. నిద్రలో ఉండి ఉంటే సూర్య సూర్య సూర్యుడు వాళ్ళ నాన్న సూర్య సూర్యభగవానుడు వచ్చి కర్ణ లేవమ్మా అని చెప్పి లేపి, నాయన దేవేంద్రుడు వాళ్ళ కొడుకు అర్జునుడు మీద ప్రేమతో నీ కవచకుండలాల్ని దుబ్బేయడానికి వస్తున్నాడు, దయచేసి ఆయనకి ఇవ్వకమ్మా, ఇస్తే నీ ప్రాణం పోయినట్లే, నీ శక్తి పోయినట్లే అంటే, కర్ణుడు అంటాడు, తండ్రి మీరు నా మీద చూపిస్తున్న ప్రేమ అమోఘం, కానీ దేవేంద్రుడు అంత వాడు వచ్చి చెయ్య చాప అడిగితే ఇవ్వకుండా ఎలాగుండమంటావు, వాడి పాపం వాళ్ళకే పోతుంది, పోనీయండి పోతే పోనీయండి. కర్ణుడికి కర్ణుడు చావుకి వంద కారణాలు అంటారు కదా, అదే అందులో ఒక కారణం, పెద్ద కారణం ఇది. అంటే అయితే నాకు తెలుసు నీ దానగుణం, నీ నీ దానగుణం గురించి నాకు తెలుసు, అందుకే వచ్చి చెప్పాను, నువ్వు చాలా మంచోడివి, ఒక పని చెయ్యు, నువ్వు ఒకలా కవచ కుండలాలు ఇవ్వాలి అనుకుంటే దానికి బదులుగా దేవేంద్రుడి దగ్గర ఉన్న శక్తి అస్త్రాన్ని అయితే మర్చిపోకుండా తీసుకో అని అంటారు. వద్ ఇవ్వడమే తప్ప ఆశించడం తెలియని రాధేయుడు నేను, ఈ కర్ణుడు ధర్మం గురించి ప్రపంచం చెప్పుకోవాలి అని చెప్పి ఇంకా మీకు సెలవు తండ్రి అని చెప్తే జాగ్రత్తగా ఉండు నాయన, నీ ధర్మమే నిన్ను కాపాడుతుందని చెప్పి అక్కడి నుంచి అదృశ్యం అయిపోతాడు. కర్ణుడు కళ్ళు లెగిసి చూడగానే నిద్రలో ఉంటాడు. ఆహా, ఇదంతా కళ అనుకుంటాడు. ఎప్పుడులాగే పొద్దున్నే లెగిచి గంగానది ఒడ్డున సూర్య నమస్కారం చేసుకొని అక్కడ పంతులకి వాళ్ళకి బ్రాహ్మణులకి వాళ్ళ పండితులకి అట్టుపళ్ళు కొబ్బరికాయలు అవి ఇవి దానం ఇచ్చుకొని వెళ్తుంటే ఒక ముసలి బ్రాహ్మణుడు వస్తాడు. వచ్చి, అయ్యా కర్ణ మహారాజు గారు, మీ గొప్పల గురించి మా ఊర్లో చరిత్ర చరిత్రలుగా గొప్పలు గొప్పలుగా చెప్తున్నారు. నేను మీ నేను కూడా మీ దగ్గర ఒక దానం ఆశించి వచ్చానండి, ఇస్తారా అంటే, అడగండి పండితోత్తమా, మీరు అడిగితే ఏదైనా ఇస్తాను. ఈ ముల్లోకాల్లో ఉన్నా కూడా అది దాన్ని సాధించి శోధించి మీకు తెచ్చిస్తానంటే, ముల్లోకాలు అక్కర్లేదు, నీ ఒంటి మీద నీతోనే ఉన్న ఆ కవచ కుండలాలు కావాలి అంటే, కర్ణుడు నవ్వి, ఎందుకు నవ్వుతున్నావు అయ్యా అంటే, లేదు నిజం తెలుసుకొని దేవేంద్ర నీకు ఎంత కర్మ పట్టిందయ్యా నిజంగానా అంటే, దేవేంద్రుడు మారువేషంలో నుంచి దే ఇంద్రుడు వచ్చేస్తాడు. అలా కాదు, నీకు అర్జునుడి మీద ప్రేమ ఉండొచ్చు, అంతేగాని అవతల ప్రత్యర్థికి కవచలాలైన కవచకుండలాన్ని అడగడం ఎంతవరకు న్యాయం? నిజంగానా నీ కొడుకు మీద నీకు అంత ప్రేమ ఉంది నిజంగా అది, కానీ అది యుద్ధంలో ఎదురు నిలబడాలి, అంతేగాని నా కవచకుండలాలు తీసుకుంటావా? కానీ ఇంత దేవేంద్రుడు, ఇంద్రలోకాధిపతి దేవేంద్రుడు ఈ అర్జునుడిని చేయి చాపి అడిగాడు, అది చాలు నాకు, సంతోషంగా ఇచ్చేస్తాను తీసేసుకో అని చెప్పి ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే కర్ణుడు అదే దేవేంద్రుడు కళ్ళు తిరిగి పడిపోయి అంటారు, నీకు తెలియకుండా ఇస్తే ఓకే, కానీ తెలిసి కూడా ఇచ్చేవు చూడు, నీ దానానికి నేను మెచ్చుతున్నాను. అయినా నేను దేవేంద్రుడు నీకెవరు చెప్పారంటే, నీ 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 పుత్రుడు అర్జునుడి మీద నీకెంత ప్రేమ ఉందో నా మీద కూడా సూర్యభగవానుడికి అంతే ప్రేమ ఉంది. ఏ బిడ్డడు పాడైపోవాలని కోరుకోడు కదా. నా నాన్న మా తండ్రి నిన్న రాత్రే వచ్చి నాకు ఈ విషయం అన్నీ చెప్పారు అంటే, ఓకే ఇంకేం చెప్పారు మీ తండ్రి అంటే, నీ దగ్గర ఉన్న శక్తి అస్త్రాన్ని తీసుకోమని చెప్పారు అంటే, నీ తండ్రి చెప్పినట్లు ఇదిగో మీ తండ్రి కాదు నేనే ఇస్తున్నాను మనస్ఫూర్తిగా శక్తి అస్త్రాన్ని తీసుకో అంటే, వద్దు నాకు వద్దు అంటే, లేదు లేదు అన్నీ తెలిసి దానం చేసావు చూడు అది గొప్పతనం, ఇదిగో ఈ శక్తి అస్త్రాన్ని ఇస్తున్నాను తీసుకో, ఈ శక్తి అస్త్రాన్ని నీ శత్రువు మీద ప్రయోగిస్తే శత్రువు మరణించినాకే ఈ శక్తి అస్త్రం తిరిగి నా దగ్గరికి వచ్చేస్తుంది, దీన్ని ఒక్కసారే ప్రయోగించడం అవుతుంది, పదిసార్లు ప్రయోగించడం అవ్వదు, ఇది ప్రయోగించినంటే తిరిగి నా దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పి ఆయనకి ఇస్తారు. ఆయనకి ఇస్తా అంటాడు మనసులోని, అర్జున నీ పని అయ్యింది, శక్తాస్త్రంతో నిన్ను మట్టు పెడతానంటే అప్పుడు అంటారు, నువ్వు అనుకున్నదైతే అవ్వదు కర్ణ, గుర్తుపెట్టుకో, అర్జునుడి వెనకాతల శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు, ఆయన ఉన్నంత వరకు అర్జునుడి మీద ఏగ వాలినవాడు, గుర్తుపెట్టుకో, నువ్వు అనుకుంటున్నది జరగదు. ఎనీవే ఈ శక్తి అస్త్రాన్ని జాగ్రత్తగా చూసు, నీకంతా శుభం కలుగ్గాక అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇది జరిగింది మిత్రమా అంటే, పోనీలే పోతే పోయిన కవచ కుండలాలు, కానీ నీ దగ్గర శక్తి అస్త్రం ఉందా మిత్రమా అని దుర్యోధనుడు అంటారు కర్ణుడితో. అయిపోయింది. సో తర్వాత రోజు సభ స్టార్ట్ అవుతుంది. సభ స్టార్ట్ అయ్యి అందరూ అతిరథ మహారథులు అందరూ కూర్చుంటారు కూర్చుంటారు కూర్చుంటారు. ఈ సంజయుడు వస్తాడు సభలోకి. మీ అందరికీ పెద్దలందరికీ నమస్కారం, ద్రోణాచార్య, కృపాచార్య, భీష్మాచార్య, ధృతరాష్ట్ర అందరికీ నమస్కారం. పాండవులు వాళ్ళు ఒక విషయం చెప్పమన్నారు, ఆ విషయం చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. వాళ్ళు వాళ్లకు ఇంద్రప్రస్థానం ఇచ్చామన్నా అన్నారు, లేదు అంటే సంధి చేసుకుందామును అన్నారు. వాళ్ళు యుద్ధానికి ఏమాత్రం ప్రయత్నించట్లేదు, వాళ్ళు శాంతి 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 అని అంటున్నారు. ఆ ధర్మరాజు అయితే పర్టికులర్గా ప్రాణ నష్టం జరగకూడదు అంటున్నారు. ఓకే, అది ఇది చెప్పమన్నారు. నేను ఇది నా వంతుగా నేను చూసింది చెప్తున్నాను. నేను పాండవుల దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ సింహాసనాల మీద అర్జునుడు శ్రీకృష్ణుడు కూర్చుంటే నా రోమాలు నిక్కబొడిచే. వాళ్ళిద్దరూ నరనారాయణులు, వాళ్ళని ఎదిరించి మనం నిలవలేము. ఇది నా అభిప్రాయం. మళ్ళీ చెప్తున్నాను, శ్రీ అర్జునుడు గాండీవధారి, పాశుపతాస్త్రం ఉంది, సమ్ము ఆ తర్వాత ఎన్నో అస్త్రశస్త్ర నైపుణ్యాలు ఉన్నాయి, సవ్యసాచి ధనుర్ధారి, అంతకు మించి శ్రీకృష్ణుడు బలం ఉంది. ఆయన్ని ఎదిరించి నిలవడం ఈ ముల్లోకాల్లో ఎవరికి అవ్వదు. ఇంకా భీముడి బలం మీ అందరికీ తెలుసు, నాగాయుధ సంపన్నుడు, వెయ్యి ఏనుగుల బలం కలిగిన వాడు. ఆయన్ని ఎదిరించడం ఇంకా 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 నకుల సహదేవుల గురించి, వాళ్ళ వీర పరాక్రమాల గురించి, ఉప పాండవుల గురించి, ఆ తర్వాత వాళ్ళ మా వాళ్ళ మామ ద్రుపదుడు, వాళ్ళ ద్రుపదుడు కొడుకు గురించి, అప్పో వాళ్ళు ఉన్న సైన్యం గురించి మనం మాట్లాడుకోకూడదు. వాళ్ళు మనకన్నా అధికంగానే ఉన్నారు, వాళ్ళ బలం ముందు మనం నిలబడలేము అని అంటారు. అని అంటే ఇంత చెప్పాక ఎవడైనా ఎవడైనా దుర్యో ధృతరాష్ట్రుడు ఏమంటారు, ఓకే సంధ్య చేసుకుందాం, పోతే పోయింది, వాళ్ళ ఇంద్రప్రస్థానం వాళ్ళు కొట్టుకున్న ఇల్లే కదా, వాళ్ళకి ఇచ్చేద్దాం అని అంటారు. ఎందుకంటారంటే నిన్న విదురుడు మూడు రోజులు చెవిలోని మంచి మాటలు చెప్పారు, నీతి మాటలు చెప్పారు. ఎవరైనా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు. సభలో ఉన్న వాళ్ళందరూ అదే అనుకున్నారు, పోన్లే ధృతరాష్ట్రుడు మారిపోయాడు, మారిపోతాడు మారిపోతాడు మారిపోతాడు. కానీ ట్విస్ట్ ఏంటంటే, సంజయ మన దగ్గర పదకొండు అశ్వోహినీల సైన్యం ఉంది, ఓకే, పాండవుల దగ్గర ఏడు అశ్వోహినీల సైన్యమే ఉంది, మనకన్నా నాలుగు తక్కువ ఉండడం వల్ల సంధి కోరుకుంటున్నారంటావా అని అడుగుతాడు డౌట్గా. చూడండి వేరే అది అనగానే దుర్యోధనుడు సబ్బాష్ తండ్రి అని మేసం మెలేసి సభలో లేచి, అది తండ్రి అంటే నువ్వు, అవును వాళ్ళు సందరుగుతుంది మన మీద గెలిచి యుద్ధం గెలిచి చెయ్యలేక, యుద్ధం సంజయ గుర్తుపెట్టుకో, మనతో యుద్ధం చెయ్యలేక అడుగుతున్నారు సంధి, చేసి కాదు. ఏ నువ్వు అర్జునుడు అంటున్నావు, అర్జునుడు వేసే పాతుప పాశుపతాస్త్రం ప్రయోగించి అర్జునుడిని చంపడానికి నా కర్ణుడు నా మిత్రుడి దగ్గర శక్తి అస్త్రం ఉంది, ఆ శక్తి అస్త్రంతో అర్జునుడు మట్టు పెట్టచ్చు కదా, ఇంద్రుడు ఇచ్చాడు. ఏ ఆ తీసిపేసేస్తున్నావా? ఇంకా నువ్వు భీముడు అంటావా? భీముడిని ఎదిరించే మొగోడు ఈ దుర్యోధనుడు ఉన్నాడు, అడుగు భీముడికి నా గజ నా బల నా బలం నా గద దెబ్బలు ఎలాగున్నాయో చిన్నప్పుడు తగిలే వెళ్ళి అడుగు. ఇంకా నా దగ్గర మన దగ్గర ఉన్న ఏం భీష్మ తాతను ఎదిరించి నిలబడగల మొగోడు ఉన్నాడా? ఏం ద్రోణాచార్యులను ఎదిరించి మొగోడు నిలబడగల? ఒక్కసారి అశ్వత్థామ రంగంలోకి దిగాడంటే అర్జునుడు ఎందుకు పనికొస్తాడు? మన దగ్గర సైన్యం పదకొండు అశ్వోహినీలు ఆరితేరినారు యుద్ధంలోని, వాళ్ళ దగ్గర ఎవరున్నారు? ఏడు కొత్త వాళ్ళు, వాళ్ళు వాళ్ళకు అనుభవం కూడా లేదు. ఇంకా మన దగ్గర సామంతరాజులు, చక్రవర్తులు, ధర్మరాజు మీద పగపెట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. యుద్ధం చేయడానికి ఉర్రూగులు ఊగుతున్నారు. యుద్ధం వద్దు శాంతి అంటావేంటి? యుద్ధం వీరుడి లక్షణం. ఏమి ఇవ్వను, రూపాయి కూర ఇవ్వను, చిల్లి గవ్వ కూర ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకుంటాను నా మాటగా చెప్పారని చెప్పి చెప్పండి అంటే, ఇంతలోని మీ చావు మీరు చావండి, నేను చెప్పి నేను విసిగిపోయాను, న్యాయం ధర్మం నాకు తెలుసు కాబట్టి చెప్తాను, న్యాయం ధర్మం ఉన్నాడు గెలుస్తారని సంజయ్ అంటే, దానికి ఈ మన భీష్మాచార్యులు లెగిచి అంటారు, దుర్యోధన నువ్వు ఈ కర్ణుడిని నమ్ముకుంటే సంకనాకి పోతావు, మీ మామ శకుని నమ్ముకుంటే ఇంకా సంకనాకి పోతావు, కర్ణుడు ఒక పనికిరాని వాడు అంటే లెగిసిపోతాడు. లెగిసిపోయి అలా అనకండి భీష్మ పితామహ, నా పరాక్రమాలు మీకు తెలియవు, నా దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలు నీకు తెలియవు అంటే, ఊరుగా నిన్న నిన్న చూసావు అందరూ, నువ్వు మోహనాస్త్రాన్ని కళ్ళు తిరిగి పడిపోయావు, నువ్వు మళ్ళీ నువ్వు అర్జునుడిని పీకేస్తానంటావు. చిన్న మోహనాస్త్రం అంటే చాలా చిన్న అస్త్రం, ఇంకా పాశుపతాస్త్రం పైగా ఇంకా అవన్నీ అగ్నేయాస్త్రం అవన్నీ నువ్వు ఎక్కడ నిలబడగలవు కర్ణ? నీ టాలెంట్ ఏదో ఓ ఓవర్ ఫీలింగ్ అయిపోతున్నావు, అర్ధరథుడివి సూతపుత్రుడివి అని తిడతాడు. అక్కడ మండిపోతుంది. సూతపుత్రుడు అనే కులాన్ని ఎంచేసరికి ఆయనకి మండిపోతుంది. అంటాడు, ఈ కర్ణుడు వీర పరాక్రమాల గురించి నువ్వు అంతగా హింసలు చేస్తున్నావు, గుర్తుపెట్టుకో, నా వీర ప్రతాపం నీ ముందు చూపించను, నువ్వు సత్యాకే చూపిస్తాను. అంటే నువ్వు యుద్ధ రంగంలో రథ రణరంగంలో యుద్ధం చేస్తున్నంతసేపు నేను ఉండాను, నువ్వు సత్యాకే నేను నేను యుద్ధంలోకి ఎంట్రీ ఇస్తాను, ఇది కర్ణుడి శపథం అని చెప్పి తొడకొట్టి మీసం వెళ్ళేసి యుద్ధంలోంచి వాకౌట్ చేసి వెళ్ళిపోతాడు సభ నుంచి ఏ అనేసి.
వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే దుర్యోధనుడు కోపం వస్తాడు, తాత నువ్వు నీకు ఎంత రుచి అవ్వని పాండవులదే ఎప్పుడు మాట్లాడతావు, పాండవుల సైడే వాళ్ళు ఎంత తోపులో అని చెప్పి అలా చెప్తూనే ఉంటావు, అలాగన వాళ్ళ కోసమే పొగుడుతావు, నా క నా మిత్రుడు వేరే ప్ర ప్రతాపాలు నీకు తెలియవు, అసలు మా కాన్ఫిడెన్స్ అంతా దెబ్బతీస్తున్నావు తాత నువ్వు, నీకు ఒక దండం తాత. నువ్వే తాత ఈ విషయం చెప్పు, యుద్ధం వస్తే నువ్వు ఎవరికాస చేస్తావు యుద్ధం అంటే? మీకాసే అంట. మరి ఇంకే నిన్ను ఎదిరించి మొగోడు నిలబడగలరా ఏ యుద్ధంలో అంటే? ఎవ్వడూ లేడు, నేను ఒక్కసారి రణరంగంలోకి దిగానంటే వాడు వన్ సైడ్ అంట. మరి ఇంకేంటి కావాలి తాత, నువ్వు ఉంటే విజయం మాదే తాత, నీ శక్తి గురించి నీకు తెలియదు తాత, యుద్ధం ఎంత కాలం ఇలా దరిద్రంగా బతుకుతావు, యుద్ధం చేసి వీరమరణం ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతావు తాత అని రెచ్చగొడతాడు. ఏం ద్రోణాచార్యులు గారు మీరు మీ ప్ర మీ వీర ప్రతాపాలు మీకు తెలియవా అంటే, ఎందుకు అర్జునుడు తయారు చేసిన నా దగ్గర నా వారు యుద్ధం అనివార్యమైతే వారు వన్ సైడ్ అంటారు, మరి ఇంకేంటి కావాలి ద్రోణాచార్య? ఏం అశ్వత్థామ అంటే అర్జున్ని మించినోడు ఈ అశ్వత్థామ అంటే, మరి ఇంకేంటి కావాలి? ఇంత వేర అతిరథ వేరులు ఉంటుండగా సంధికి కాకరకాయ కొబ్బరిమట్ట అంటారండి. పో సంజయ్ వెళ్ళి చెప్పు, యుద్ధమే మాకు కావాలి, రాజ్యంలో చిల్లి గవ్వ కూర ఇవ్వమని చెప్పు అంటారు. అయితే వెళ్ళి చెప్తారు, కబురు పంపిస్తారు, వాళ్ళు యుద్ధానికే కోరుకుంటున్నారు, శాంతికి వద్దు అనేసి. అయితే ధర్మరాజు అంటారు శ్రీకృష్ణునితోనే, శ్రీకృష్ణ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళు అవ్వనా మన సైడ్ మన ప్రయత్నాలు చేద్దాం, లాస్ట్గా నువ్వు ఒక్కసారి వెళ్ళి శాంతి కావాలని చెప్పి నువ్వు చెప్పు నా మాటగా, ఓకే అయితే అయింది, లేదంటే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం అంటే శ్రీకృష్ణుడు అంటారు ధర్మరాజు, ఇంకా ఆలోచించడం ఏంటయ్యా, ఎంత పరాభవాలు, ఎంత అవమానాలు, ఆ దుర్యోధనుడికి యుద్ధము యుద్ధము యుద్ధం అని సస్తుంటే నువ్వేమో శాంతో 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 దగ్గర గోలయ్యా అంటే, అలా కాదు కృష్ణ శ్రీకృష్ణ, అక్కడ ఉన్నది మన చుట్టాలే కదా, మన కళ్ళ ముందే వాళ్ళు చచ్చిపోతే మనం ఎంత బాధపడతాం, అలాగే మన కళ్ళ ముందు మన చుట్టాలు చచ్చిపో, యుద్ధం అన్నాక ప్రాణ నష్టం ఉంటుంది కదయ్యా, ఆ ప్రాణ నష్టం చూస్తూ ఎలా బతకగలమయ్యా, మన చుట్టాలు చచ్చిపోతే నువ్వు ఆనందంగా ఉంటావా అంటే, అయ్యా యుద్ధం అన్నాక ప్రాణం పోవాలి, దాన్నే యుద్ధం అంటారు అంటే, నా కోసం ఇదొక్క మాట చెయ్యు చెప్పవయ్యా అంటే శ్రీకృ అని అంటే బయలుదేరతాడు హస్తినికి. హస్తినికి బయలుదేరే టైంలోకి ఈ ద్రౌపది అడ్డొచ్చింది, అన్నయ్య ఈ జుట్టు ఇంకా నేను ముడేయలేదన్నయ్య, పిచ్చి జుట్టులాగే ఉందన్నయ్య, మర్చిపోయావా, సభలో నిండు సభలో నా జుట్టు పట్టుకొని లాగారన్నయ్య వాళ్ళు, దుష్ట దుర్యో ఆ గ్యాంగ్ అంతానా, ఏక వస్త్రంతో ఉన్నానని చూడకుండా నా బట్టలు ఇప్పారన్నయ్య, ఈ ధర్మరాజు గారిని నమ్ముకుంటే శాంతి, కొబ్బరిమట్ట, కోప అంటే కరియాపాకు అని చెప్పి కబుర్లు చెప్తారు, నీతి కబుర్లు. ధర్మం ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు అక్కడ దుర్యోధనుడును ఆ ధృతరాష్ట్రుడు శాంతి ఒప్పుకుంటే నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ కళ్ళ ముందు దాసిలా ఉండాలా? నేను ఒప్పుకోనన్నయ్య. యుద్ధము నా నా వీళ్ళు వేరే పరాక్రములు, వీ అర్జునుడు ఆ భీముడు ఇంతమంది ఉంటుండగా యుద్ధం శాంతి చేతకాని వాడి మాటలు గుర్తుపెట్టుకోనియా, నా పగని నువ్వు గుర్తుపెట్టుకొని అక్కడ సంధి చెయ్యి, నీకేది న్యాయం అనిపిస్తే అదే చెయ్యనియా అని చెప్పి ద్రౌపది తీసుకుంటుంది. ఇంకా శ్రీకృష్ణుడికి శాంతి అన్న పోయి యుద్ధం చెయ్యాలన్న ఆశతో అంటాడు, ఏ నేను దుష్ట దుర్యోధన దగ్గరికి కౌరవ సేన దగ్గరికి వెళ్తున్నాను, వాళ్ళు నా మీద దాడి చెయ్యొచ్చు, అందుకు నా సుదర్శన చక్రాన్ని నా గదని అర్జును పెట్టు, కొంత సైన్యాన్ని కూడా ఇచ్చి పంపించు అంటే నేను రానా బావా అంటే నువ్వెందుకయ్యా, వాళ్ళని ఈ క్షణంలో ఎక్కడుండే నేను చంపేయగలను, కానీ అది తప్పు, నా విశ్వరూపాన్ని నేను ఎప్పుడు ఎక్కడ ఎలా చూపించాలో అప్పుడే చూపిస్తాను అంటారు అని చెప్పేసి బయలుదేరుతుంటారు. మొత్తం బయలుదేరి మొత్తం రథం అంతా సిద్ధం చేసుకొని సైన్యాన్ని సిద్ధం చేసుకొని, అంటే సైన్యంతోనే వెళ్తారు, ఒంటరిగా సింగిల్ హ్యాండ్గా వెళ్తారు. శ్రీకృష్ణుడు కూడా పెద్ద సైన్యంతో బయలుదేరతాడు. బయలుదేరితే ఇంకా బయలుదేరుతున్న టైంకి ధర్మరాజు వచ్చి, శ్రీకృష్ణ అమ్మ కుంతీమాత అక్కడే ఉంది, పదమూడు సంవత్సరాలు అయింది చూసి మా మీద బెంగ పెట్టుకొని ఉంటుంది, అర్జునుడు బాగున్నాడని, ధర్మరాజు బాగున్నాడని, భీముడు బాగున్నారని, నకుల సహదేవులు బాగున్నారని, ద్రౌపది బాగుందని, అందరూ బాగున్నారని, మా అందరు ముద్దులు అని చెప్పి మా ప్రేమ ఇస్తున్నామని చెప్పి నువ్వు మా మాటగా నీ మాటగా చెప్పవా అమ్మకి, అమ్మ విషయాలు ఇక్కడికి వచ్చి చెప్పు, అమ్మను చూడు, అంతా మంచిగా జరుగుతుంది, నీ కొడుకులు ప్రయోజకులు అయ్యారని చెప్పు, అర్జునుడు ఆ దేవ శివునితో యుద్ధం చేశారని చెప్పు, అన్నీ చెప్పు, అన్ని కబుర్లు చెప్తామంటే చెప్తానా చెప్తానయ్యా, ఎందుకు చెప్పను, అత్త అంటే నాకు ఇష్టం లేదా చెప్తానని చెప్తే అందరూ బాయ్ బాయ్ చెప్పి సెండ్ ఆఫ్ చెప్పి వీడికి కథ కంచికి మనం ఇంచికి. సో రేపు ఏం జరిగింది, ఈ కౌరవులు శ్రీకృష్ణుని చంపడానికి ప్రయత్నిస్తారు విషం పెట్టేసి. అది రేపు సీన్ ఇంకా బాగుంటుంది, మర్చిపోకండి. నేను బయట ఉన్నాను, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. రేపు తిరిగి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.